ఉందో ఏమైనా కనిపిస్తుందా? డార్క్ సర్కిల్స్ చూడు, అబ్జర్వ్ చేయి.
ఏం లేదు, సూపర్ సూపర్ బాగుంది.
నేను చెప్పలే టిప్స్. ఈ టిప్స్ చాలా మందికి నచ్చదండి. నా కోసం అయితే ఒక్కసారి ఈ టిప్ అయితే చెయ్యండి. లైక్ చేస్తే షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్టకుండా మిస్ కాకండి ప్లీజ్ అండి. ఒక్క లైక్ చేసుకోండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి చూడండి నా ఫేస్ మీద ఎలా ఉందో చూడండి, ఎంత న్యాచురల్గా ఎలా ఉందో. ఇది మన వెనకటి కాలం మన బామ్మ వాళ్ళు చెప్పింది. ఇప్పటి కాలం అయితే ఎవరు ఇలా యూజ్ చేస్తలేరు. నేనైతే ఇలా యూజ్ చేస్తున్నాను, మీరైతే చూడండి.
ఎందుకు పెట్టుకుంటున్నారు సిరి ఇట్లా? ఎవరు పెట్టుకోమన్నారు ముఖానికి?
తెల్లగాని
తెల్ల పసుపు పెడితే తెల్ల అవుతాడు ఎవడన్నా భూమి మీద?
ఇది తెల్లగానికే పెట్టుకుంటున్నా నేను, నీకేం తెలుసు? ఇది అందరు తెల్లగా అవుతారు. ఇట్లా మనం
అందరు అవుతారా, నువ్వు అవుతావా?
నేనైతా, అందరు కూడా అవుతారు. మేబీ ఇందులో ఏమేం పెట్టుకోవాలంటే ఇగో ఇందులో కొంచెం చిటికెడు బేసాను, ఇంకా ఇంకా మనం చెక్క ఉంటుంది కదా, పసుపు చెక్క.
ఏం చెక్క? లవంగనా ఇలా
ఏ కాదు, అవి వేసుకుంటే కాలుతుంది ముఖం మీద.
మరి చెక్క ఉంటా,
పసుపు చెక్క ఉంటుంది కదా, పసుపు
పసుపు చెక్కలు ఉంటాయా?
ఉంటాయి. ఆ చెక్కలను బాగా గీకి బండ మీద గీకి ఎప్పుడు స్టార్ట్ చేసిన అంటే సాయంత్రం 4 గంటలకు అట్లా స్టార్ట్ చేస్తే ఇందాక వరకు అయ్యింది.
పసుపు కాయలు ఉంటాయా?
దాన్ని గీకి కొన్ని వాటర్ తోటి, ఆ వాటర్ తోటి ఇందులో వేసి కొంచెం బేసన్ వేసి దీన్ని మిక్సింగ్ చేసి కొంచెం లైట్గా పెరిగేసిన వేసి పెట్టుకుంటున్నా.
అయితే ఇక తెల్ల అవుతారా?
అంటే తెల్లగా అయితే అవుతారు, ఫేస్ మీద ఏం డస్ట్ ఉన్నా వెళ్ళిపోతుంది. చాలా మంది
మొత్తానికి నా కోసం అందంగా తయారవుతున్న సిరి.
మళ్ళీ నీ కోసం తయారు కాకపోతే నేను ఎవరి కోసం తయారవుతా? నీకు కూడా పెట్టాలా?
చల్, నేను ఆడదానా ఏమన్నా పెట్టుకోనికి?
చాలా మంచిదే ఇది, చాలా మంచిది, అదృష్టం ఇది.
నీకా సిగ్గుందారా? ఆడోళ్ళు పెట్టుకున్నది నువ్వు ముఖానికి నువ్వు పెట్టుకోవాలా?
ఇగో చేయికి ఇగో నీకు నేను ఇప్పుడే తేడా చూపిస్తా.
ఆడోళ్ళు పెట్టుకునే దానికి చీ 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 పెండ రుద్దినట్టే రుద్దుతున్నావుగా మొత్తానికి. వద్దురా నాయన, ఇంట్లో పసుపు అంతా అయిపోయింది.
ఓ బాబు,
నేను నువ్వు అన్నట్టు నేను బ్యూటీ పార్లర్లకి అక్కడికి ఇక్కడికి పోలేను. ఆ బ్యూటీ పార్లర్లో పోయి ఫేషియల్, బ్యూటీషియన్ గది గిది చేయించుకోవాలంటే నాకు ఆడ పైసలు ఉండేవి. అర్థమైందా? పైసలు లేనప్పుడు నేనేం చేస్తా? వెనకటి కాలము మా నాయనమ్మ అయితే నాకు చిన్నగా ఉన్నప్పుడు ఇట్లానే పెట్టేది. దీనివల్ల మనకి ఏం ఎఫెక్ట్స్ అనేటివి ఏం ఉండదు. నేనైతే ఇది 1 మంత్కి 3-4 టైమ్స్ చేస్తాను నేను. మీకు కూడా చూస్తారు కదా ఇంతకుముందు నా ఫేస్ ఎంత బ్లాక్ ఉండేదో.
ఐబ్రో చేయించుకోలే?
చేపించుకుంటా ఇక. ఇది ఫేషియల్ చేపించుకొని ఐబ్రో చేపించుకుంటా.
అదే ఎప్పుడు చేయించుకోవాలి?
అక్కడ మనము వెళ్ళేసి బట్టలు తీసుకుందాము. పిల్లవాని బర్త్డే కదా రేపు, బట్టలు తీసుకొని వచ్చేటప్పుడు.
ఓ పిల్లగా లేవరాదరా.
బర్త్డే బాయ్, ఈ బర్త్డే బాయ్ కోసం మనం ఇంతగానో కష్టపడాలి.
అయ్యో రామచంద్ర.
ఇగో నేను గొప్ప గొప్ప పైసలు పెట్టుకొని ఫేషియల్ చేయించుకోవాలంటే నా దగ్గర డబ్బులు ఉండయి.
ఏమంటా మరి?
అర్థమైందా? డబ్బులు ఉండయి. మా ఆయన ఏమంటాడు, డబ్బులు ఉతికి తినే చేట్లకు కాస్తున్నాయా అని అంటాడు.
డబ్బులు ఊరికే రావంటాడు కదా బంగారం షాప్ అయినా. నువ్వు ఆడదానివా? నువ్వు ఆడదానివా? సిగ్గుండాలి, శరం ఉండాలి. చి చి చి.
ఇట్లా మనకు బ్లాక్ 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 ఏడుందేమో సార్కస్ లాగా. నా డ్రెస్కి రుయ్యకు నేను ముందే.
ఆడోళ్ళు మాత్రమే పెట్టుకోవాల్సిన సాంప్రదాయ పద్ధతిలో ఉన్న పసుపు మైదా
ఇది పసుపు అనేది, ఈ పసుపు ఉంది కదా, నేను ఈ పసుపు అనేది మన మన అదే శివుని వాళ్ళ వైఫ్ ఈ మన వినాయకుడు దీంతోటే తయారైంది, దీంతోటే తయారైండు,
ఉంది. మంచి గుడ్ న్యూస్.
దీంతోటే తయారు. ఇంకొకటి పసుపు పెట్టుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
అయ్యో అయ్యో, ఏదిరా బెనిఫిట్స్ ఉన్నాయంటే నువ్వు పెట్టుకుంటున్నావు ఎందుకురా?
అర్థమైందా? మొటిమలు అనేటివి రావు.
చేతిలో పసుపు ఏందిరో, ఏడ రుద్దుదామని? ఏంది అట్లా అంటే?
మా ఇంట్లో చిన్న మిర్రర్ లేదు కదా, మా ఇంట్లో చిన్న మిర్రర్ లేదు, చిన్న మిర్రర్ లేదు. అందుకే నేను షింకులు అయిపో, డ్రెస్కి రూసుకో, మనం బట్టలు తేయడానికి పోదాం. జర ఇది ఎండిపోయింది అనుకో, జర ఒక 15-20 నిమిషాలు దీన్ని ఇట్లా పెట్టుకోవాలి. చాలా బెనిఫిట్ ఇది మనకి, చాలా.
ఏందిరా బట్టలకు అంటుతుంది నాన్న?
చాలా యూజ్ వస్తుంది. మనం పెట్టుకునేటప్పుడు దీన్ని ఇలా ఇలా మసాజ్ చేసుకోవాలి.
అలా అలా అనాలా?
ఇలా
హస్బెండ్తో రాయించుకుంటే తక్కువ కాదా?
అంటే ఇప్పుడు మన హస్బెండ్లు మనకి పొద్దంతా పని చేసి వచ్చినటోళ్ళు మన మూతికి ఇది రాయి, మన కాలు నొక్కమంటే రాస్తారా? రాయరు కదా.
మాకు మేము అలసిపోయి
నడుము వస్తున్నాయి నా మొగుడు, నడుము వస్తున్నాయి నా నడుముకు జెండు బామ్ రాయడు. దారా నాయన జర నడుముకు జెండు బామ్ రాయమంటే రాయడు, నన్నే తిడతాడు. దీన్ని ఇట్లా ఇట్లా జర ఎండబెట్టి
తర్వాత ఏం చేయాలి? హాఫ్ అన్ అవర్ తర్వాత ముఖం కడుక్కోవాలా?
నేను ముఖం కడుక్కొని మీకు చూపిస్తా. ఇది కొంచెం ఎండాలి, 15-20 నిమిషాలు అయితే ఫ్యాన్ స్పీడ్ లేట్లేను, స్పీడ్లో పెడితే ఎండిపోతుంది. ఇది ఎండిపోయింది అనుకో మన ఫేస్ అనేది చాలా వైట్గా స్మూత్గా భలే ఉంటుందండి. దీనివల్ల మీకు ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండవు. నేను నిజంగా చెప్తున్నాను, మదర్ ప్రామిస్గా చెప్తున్నాను. ఇది ఒక్కసారన్నా మీరు ట్రై చేయండి. మనం బ్యూటీ పార్లర్కి పోయి అడ్డమైనవి పెట్టుకొని అడ్డమైన పైసలు పెట్టుకుంటా డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. ఒక్కసారి అయితే ఇదైతే ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. ఒక్కసారి అయితే నా వీడియో చూడండి.
ఇట్లా కడుక్కోవాలా ఇక మొత్తానికి
ఇట్లా క్లీన్గా చేసుకోవాలి.
అయిపోతుంది ఇక, తెల్లగా అవుతుందా? చూపియరా మాకు?
ఒక్క నిమిషం ఆగు. చూడండి చెయ్యి ఎంత డిఫరెంట్ ఉందో.
ఏడుంది నీ చెయ్యి? నీళ్ళ పదనే ఉన్నట్టుంది.
తుడుచుకొని చూపిస్తాను. వాటర్ వాటర్
అయ్యో.
చూడు, ఇంతకుముందు ఎలా